Praise the Lord. దేవుని బిడ్డలారా, భయం అనేది మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. అయితే లేఖనం ఏం చెప్తుందంటే, భయపడకుము, నీకు శుభమగునుగా. నీ భయమునకు బదులుగా దేవుడు నీకు శుభాన్ని ప్రకటించమని చెప్తా ఉన్నాడు. అది ఎలా జరుగుతుందంటే, దానియేలు గ్రంథం 15:18లో మనం చూడగలిగితే, నీవు బహుప్రియుడు గనుక భయపడకుము, నీకు శుభమగునుగా. నీలో భయం పోయి దానికి బదులుగా శుభం కలగాలంటే నీవు దేవునికి బహుప్రియుడుగా మారవలసిన అవసరం ఉంది. బహుప్రియుడిగా మారడం ఎలా అంటే గనక, దానియేలు దినమునకు ముమ్మారు ప్రార్థించేవాడుగా 3 వారాలు అనగా 21 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవునికి బహుప్రియుడిగా ఉన్నాడు. నీవు కూడా దేవునికి బహుప్రియుడిగా ఉండగలిగితే భయపడవలసింది పోయి నీ జీవితంలో శుభం కలుగు చేసి దానియేలు జీవితంలో ఇచ్చినట్లుగానే నీకు కూడా దేవుడు దయచేయనట్లు నీ కొరకు ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాను. అయితే నువ్వు బహుప్రియుడిగా బహుప్రియురాలుగా ఉండడానికి ఇష్టపడగలిగితే అత కలిసి ప్రార్థనలోకి వేయించు. పరిశుద్ధుడా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలు బహుప్రియులుగా మారి దేవా శుభము వారి జీవితంలోనికి అనుగ్రహించబడి ఆ శుభము ద్వారా నీ నామాన్ని ఘనపరిచి కృపదయచేయమని క్రీస్తు అని మీ నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.